దెయ్యాల విశ్వాసం, దెయ్యాల విశ్వాసం మీకు తెలుసా? దేవుణ్ణి మనమే కాదు, దెయ్యాలు కూడా నమ్ముతాయంట, అవి కూడా విశ్వసిస్తాయంట. ఆ కిందే ఉంది, చదవండి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం, తొందరగా చదవండి.
19వ వచనం. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవి.
ఓకేనా? దెయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయంట దేవుడు ఒక్కడే అని. ఇంకొకటి, నీకు తెలుసో తెలియదో, దెయ్యాలకు బాగా తెలుసు యేసు ప్రభువే రక్షకుడని. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే మనుషులు నిత్య నరకం తప్పించుకొని నిత్య జీవానికి పోతారు, రక్షింపబడతారని దయ్యాలకు తెలుసు. కావాలంటే అపోస్తల కార్యం తీసుకోండి, దెయ్యమే సాక్ష్యం ఇస్తుంది. అపోస్తల కార్యము 16:16 చూడు, 16:18,
16:16.
16:16 చూడు.
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుడు చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
చూసావా దెయ్యానికి తెలిసింది? ఏం తెలుసు దెయ్యానికి? పౌలు సీల ప్రకటించేది రక్షణ మార్గమట. ఒరే, వాళ్ళు ప్రకటించేది మీరు వింటే నరకం తప్పించుకొని పరలోకం పోతారా, వాళ్ళు మీకు రక్షణ వాక్యం బోధిస్తున్నారా బాబు, వాళ్ళ మాట మీరు వింటే ధన్యులవుతారని దెయ్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ విషయంలో దయ్యానికి విశ్వాసం ఉందా లేదా? దయ్యానికి దేవుడు ఒక్కడనే విశ్వాసం ఉంది. అంతేకాదు యేసే రక్షకుడనే విశ్వాసం కూడా ఉంది. అపోస్తల కార్యం 19 మీరు చూసిన స్కేవా అనే ఆయన కొడుకులు పౌలు దెయ్యాలను ఎలగొట్టడం చూస్తారు. పౌలు దెయ్యాలను ఎలగొడుతుంటే చూసి అసలు ఏమంటే దెయ్యాలు పోతనే కనిపెడతారు. పౌలు ఏమంటాడు? యేసునామంలో పో అంటాడు. ఊరు ఇంతేరా మంత్రం, పెద్ద మంత్రం ఏం కాదు, మనం కూడా దెయ్యం పట్టినోడు చూసి యేసునామంలో పో అంటే దెయ్యం పోయిద్దిరా అని ఎవడన్నా దెయ్యం పట్టినోడు దొరుకుతాడేమని కాసుకున్నారు. వాళ్ళ అదృష్టం బాగుండి దెయ్యం పట్టినోడు ఒకడు దొరికాడు. అపోస్తల కార్యం 19లో ఉంటుంది, ఇంటికి పోయి చదువుకోవచ్చు. వాళ్ళ అదృష్టం బాగుండి దెయ్యం పట్టినోడు ఒకడు దొరికాడు. దొరికిందే తడవు అని తెచ్చుకున్నారు ఇంటికి. తెచ్చుకొని ఏసునామంలో ఉచ్చాటన అంటే మంత్రించుట, ఏసునామంలో ఉచ్చాటన చేస్తున్నాం, మంత్రిస్తున్నాం, ఏ దెయ్యమా పో అంటున్నారు. అప్పుడు దెయ్యం ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ఏసెవరో నాకు తెలుసు,
ఎవరో నాకు తెలుసు.
అదే పౌలు చెప్పాడే ఆ యేసునామంలో.
అదే పౌలు చెప్పాడే ఆ యేసు నామంలో ఓ
ఓ పౌలు ఎవరో నాకు తెలుసు, యేసెవరో నాకు తెలుసు, ఆయన దైవ కుమారుడు, లోకరక్షకుడు. పౌలు ఎవరో నాకు తెలుసు, ఈ పౌలు ఆయన సేవకుడు. మీరెవర్రా అని పట్టుకుంది. అది వాళ్ళని పట్టుకుంది. పట్టుకొని బాధటం మొదలు పెడితే ఒంటి మీద బట్టలు ఊడిందా కొట్టిందంట. మూడవ రకం విశ్వాసం దయ్యాల విశ్వాసం అని చెప్తున్న. దయ్యాలకు తెలుసు యేసు రక్తము సర్వ మానవాళిని పాపము నుండి విడిపిస్తుందని.
పాపము నుండి విడిపిస్తుందని విశ్వసించిన వాళ్ళందరికీ రక్షణ మార్గం యేసయ్యలకు తెలుసు.
విశ్వసించిన వాళ్ళందరికీ రక్షణ మార్గం యేసయ్యేనని దయ్యాలకు తెలుసు. కానీ ఏ దయ్యమైనా వచ్చి బాప్తీసం పొందిందా? అది ట్విస్టు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పు, ఏ దయ్యమన్నా వచ్చి బాప్తీసం పొందిందా? ఏ దయ్యమన్నా వచ్చి పాపాలు ఒప్పుకుందా? ఏ దయ్యమన్నా వచ్చి పశ్చాత్తాపడిందా? పొందిందా బాప్తీసం? ఎక్కడన్నా కనపడిందా మీకు? అంటే అవి విశ్వసిస్తాయి, వాటికి విషయం తెలుసు, కానీ మారు మనసు పొందవు. మరి ఈ విశ్వాసం ఏ విశ్వాసం? ఈ దెయ్యాల విశ్వాసం. ఈ టైపులో కొంతమంది మనుషులు ఉంటారు. ఈ టైపులో కొంతమంది ఉంటారు. వాళ్ళని అడుగు నువ్వు యేసుప్రభు ఎవరు అని. యేసుప్రభు ఎవరేంద్రా? యేసుప్రభు దేవుడు అంటాడు. ఏంది అన్నాను? యేసుప్రభు దేవుడు. ఏంది యేసుప్రభు దేవుడు, గొప్ప దేవుడు అంటాడు. మరి గొప్ప దేవుడు అయితే రావచ్చుగా, మారు మనసు పొందొచ్చుగా, బాప్తీసం పొందొచ్చుగా అంటే నేను రాలే. అరే గొప్ప దేవుడు అంటివి, ఏ గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ దెయ్యాలు మాట్లాడినట్టు రారా. మరి గొప్ప దేవుడు అయితే రా, మారు మనసు పొందు, వచ్చి బాప్తీసం పొందు. నేను రాలే పో. ఇది దెయ్యాల విశ్వాసం అంటే. మనల్ని సంతోషపెట్టాలని యేసు ప్రభు గురించి గొప్పగా మాట్లాడితే మనం కాస్త ఆనందపడతామని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళు సచ్చినా మారరు. కొన్నిసార్లు పెడద్రంగా మాట్లాడేవాడినన్నా నమ్మొచ్చు, కానీ ఏంది యేసు ప్రభు లేదు ఏ లేదా నేను లెక్క కూడా చేయను ధూమ్ ధూమ్ ఢుస్ అంటుంటారు చూడు, వాళ్ళనైనా నమ్మొచ్చు. వాడికి దేవుడు దర్శనం కలిగితే మారి అయ్యా నాకు తెలియక పిచ్చివాగుడు అయ్యాను, నాకు అర్థమైంది, నాకు ఆయనేనయ్యా అనుకుంటూ వస్తాడు. వాళ్ళనన్నా నమ్మొచ్చు. కానీ అసలు నేను ఎవరిని ఇబ్బంది పెట్టనండి, అసలు యేసుప్రభు మహారాజు మా ఆయన గొప్ప దేవుడు అండి, యేసుప్రభు అంటే చిన్నవరం కాదండి, బాబాయ్ బాబాయ్ మామూలు విషయం అండి, యేసుప్రభు అంటే అసలు మా సామాన్యమైన కథ, అసలు ఆ జనాలను చూస్తుంటే ఆ జనాలు పోతుంటే ఆ జనాలు వస్తుంటే అసలు అది మామూలు వ్యవహారమా మామూలు కథనా అనేవాడిని అసలు నమ్మకూడదు.
వాడు మనకు ఆనందం రాస్తుంటాడు అన్నమాట. అర్థమైందా మీకు? అసలు నమ్మకూడదు. ఎందుకో తెలుసా? వాడు సచిన మారడు, నటన నేర్చుకున్నాడు, మారడు. అట్లా కాదు, మారేవాడు లెక్క వేరు.
లెక్క వేరు.
ఇట్లా ఎవరన్నా యేసు ప్రభుని ఏది నా సంతోషం కోసం పొగుడుతున్నారు అనుకో, ఆ పొగడతలన్నీ ఒక మాట తాపేపిస్తాను నేను. మరి ఇంతసేపు గుర్తించావుగా, వచ్చి మారు మనసు పొందొచ్చుగా అంటాను. టపీమని ఆపేస్తాడు ఆ పొగడతలన్నీ. అంటే అయ్యా మరి అది నాయన, మరి నాయన ఎందుకన్నా నాకు ఇంకా సెలవీలే అంటే ఫోన్ చేయాలయ్యింది. నాయన ఎందుకన్నా మరి నన్ను ఇంకా నాయన లాక్కోవట్లే, ఆయన మెడకేసి తాడేసి లాగాలయ్యింది. లాక్కునే పిచ్చోడ చెబుతుంటే ఒక పక్కన రావయా వచ్చి బాగుపడవా అని చెబుతుంటే, తీయగా చల్లటి మాటలు మాట్లాడుతుంటే వచ్చి బాగుపడరా అంటే నేను బాగుపడకపోతుంది. దప్పికతో గొంతు ఎండిపోతుంది. నీళ్లు దాగా నీళ్లు తీసుకెళ్తే వీళ్ళ తెలివితేటలు చెప్తున్నాను నేను. అయ్యో నీళ్లు అసలు నీళ్ళ వ్యాపారం మామూలు వ్యాపారం కాదయ్యా, నీళ్లు తాగితే దప్పిక బ్రహ్మాండంగా తీరిద్దయ్యా, అసలు మామూలు తీరదు, అసలు నీళ్లు మామూలు కథ కాదు, నీళ్ళు తాగురా స్వామి అంటాం మనం. అబ్బే అబ్బే నేను తాగేది కాదులే, నేను నీళ్ళు మా గొప్ప నీళ్లు అసలు నాలంటాడు, అసలు తాగకూడదు అంటాడు. ఇట్లాంటి రకాలు తగిలారా మీకు? ఎంతమంది తగిలారు? చేతులు ఎత్తండి. తగులుతారు. ఎందుకు తగలరు? సమాజంలోనా ఉంటున్నారు మీరు, సమాధుల్లోనా? మీరు కూడా సమాజంలోనే ఉంటున్నారు, సమాధుల్లో కాదుగా. తగులుతారు ఇట్లాంటి వాళ్ళు. వీళ్ళ విశ్వాసాన్ని ఏమని చెప్పొచ్చు అంటే ఇది దయ్యముల విశ్వాసం.
ఈ దయ్యముల విశ్వాసం.
దయ్యాలు పొగుడుతాయి దేవుణ్ణి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అంటాయి, రక్షకుడా అంటాయి.
దయ్యాలు పొగుడుతాయి దేవుణ్ణి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అంటే, రక్షకుడా అంటే, రక్షకుడా అంటే, అయ్యో నువ్వు సర్వోన్నతుని కుమారుడు అయ్యా అంటే.
అయ్యో నువ్వు సర్వోన్నతుని కుమారుడు అయ్యా అంటాయి. ఎప్పుడన్నా మీకు దెయ్యం కనపడితే నాకు చెప్పండి, దాన్ని అడుగుతా, మైకు తీసుకుని ఇంటర్వ్యూ చేస్తా. చెప్పు, నిజమైన దేవుడు ఎవరు? యేసయ్యే. ఏందంట ఆయన స్పెషల్? ఆయన రక్షణ ఇవ్వడానికి భూమి మీదకి వచ్చి ప్రాణత్యాగం చేశాడు. ఇంకా ఏంటి ఆయన స్పెషల్? ఆయనలో ఏ పాపం లేదు. ఇంకా ఏంటి ఆయన స్పెషల్? మంచి మాదిరి. అన్ని జ్యోతి దెయ్యాలు. మరి ఇన్ని తెలిసింది కదా, మరి ఆయన ఎందు విశ్వాసం ఉంచితే నరకం తప్పించుకొని పరలోకం పోతామా? ఖచ్చితంగా పోతారు. మరి ఇన్ని చెప్పావు కదా, మరి నువ్వు రావచ్చుగా బాప్తీసం ఎత్తా అన్నావు అనుకో, దెయ్యం ఉండదాడ. మీరు ఎంత కిరాయి ఇచ్చినా దండి దెయ్యాన్ని, ఎంత పైసలు ఇచ్చినా దండి, ఈ ముక్క అడిగామంటే దెయ్యం ఉండదాడ. నువ్వు రావచ్చుగా బాప్తీసం పొందొచ్చుగా అంటే.
అట్నే కొంతమంది మనుషులు తీయని మాటలు చెప్పి చల్లగా పొగుడుతుంటారు. తెలుసుకున్నావుగా, అర్థమైందిగా, మరి ఒట్టి పొగడతలు ఎందుకు? ఇంతసేపు యేసు ప్రభుని గుర్తించినప్పుడు మరి మారు మనసు పొందమని చెప్పలేదా? బాప్తీసము పొంది ఆ పాపాలు కడిగేసుకొని పరలోక రాజ్యంలో చేరమని చెప్పలేదా? మరి అది చేయొచ్చు కదంటే చేయరు. అట్లా సిద్ధపడని వాళ్ళంతా ఏ విశ్వాసంలో ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళే అర్థం చేసుకోవాలి.
చెప్పిన దాన్ని బట్టి వాళ్ళే అర్థం చేసుకోవాలి.
దేవునికి స్తోత్రం. అర్థమైందా? లేదన్నా మాకు తెలియక ఇంతకాలం అట్లా ఆగిపోయాం, ఈరోజు మాకు స్పష్టంగా అర్థమైంది. మేము అట్లా దెయ్యాల విశ్వాసంలాగా ఉండాలనుకోవట్లా, మాది రియలే, నిజంగా మేము తెలుసుకున్నాం, మారు మనసు పొంది రక్షణ పొందాలనుకుంటున్నాం, మా జన్మ కర్మ పాపాలు కడిగేసుకొని మేము నూతన పరచబడాలనుకుంటున్నాం అంటారా? అట్లయితే పగలా రాత్రి నిమిత్తం లేదు.
పగలా రాత్రి నిమిత్తం లేదు.
చెరసాల నాయకుడు ఆయన కుటుంబం రాత్రివేళ బాప్తిస్మం పొందారు.
చెరసాల నాయకుడు ఆయన కుటుంబం రాత్రి వేళ బాప్తిస్మం పొందారు.
అలా సిద్ధపడి యేసు రక్తంలో పాపాలన్నీ కడిగేసుకొని పరిశుద్ధపరచబడి ఆయన వైపు చూచి రక్షణ పొందాలని ఎవరైనా ఆశిస్తే, అన్నా నాకు తెలియక ఇంతకాలం ఆగాను, ఇప్పుడు తెలుసుకున్నా, నీకు ఆగనన్నా, నువ్వు ఇప్పుడు ఇచ్చినా నేను తీసుకోవడానికి సిద్ధం అనే దమ్ముంటే చేతులెత్తు, నేను ప్రార్థన చేస్తాను నీకోసం. I'm ready my dear brother, నేను సిద్ధం. రైట్. అనేక మంది చేతులు ఎత్తి చూపిస్తూ ఉన్నారు. ఇట్లా కదిలించండి ఎత్తిన చేతులు. చేతులు ఎత్తిన వాళ్ళు నిలబడండి అట్లా లేచి. సిద్ధపడ్డ వాళ్ళు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శభాష్ నాన్న.
శభాష్ నాన్న.
చాలామంది దేవుని మాటలు వింటారు కానీ సిద్ధపడరు, ఇటు విని ఇటు వదిలేస్తారు. మీరు అలా లేరు. దేవుని మాటల్ని స్పష్టంగా గ్రహించి ఇది కరెక్ట్ కదా, ఇంతకాలం నేను ఇంతే పై పైన ఉన్నా కదా, ఇదే రియల్ కదా, ఇట్లనే ఉండాలి అనే నిర్ణయానికి వచ్చి నిలబడ్డారు చూడు, చాలా సంతోషం అనిపిస్తూ ఉంది నాకు.
చాలా సంతోషం అనిపిస్తా ఉంది నాకు.
నిజంగా తీసుకుంటారా? రా ఇటు వచ్చి కూర్చోండి. పురుషులు ఈ పక్కకు రండి, స్త్రీలు ఈ పక్కకు రండి. సిద్ధపడోళ్ళు వచ్చేయి, సిద్ధపడ్డోళ్ళు వచ్చేయండి. స్త్రీలు ఇటు కూర్చోండి, ఇటు రండి. పురుషులు అటు కూర్చోండి అన్న. సిద్ధపడ్డోళ్ళు రండి. మాటలు చెప్పటం కాదు, నిజంగా మారి చూపించాలి, బ్రతుకు దిద్దుకొని చూపించాలి, యేసు రక్తంలో కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి, నూతన జన్మ అనుభవంలోనికి రావాలి, జీవ గ్రంథంలో పేరు సంపాదించుకోవాలి.
దిద్దుకొని చూపించాలి, రక్తంలో కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి, నూతన జన్మ అనుభవంలోనికి రావాలి, జీవ గ్రంథంలో పేరు సంపాదించుకోవాలి.
దేవుని మాటలు ఇటు నీటు వదిలిపెట్టడం కాదు.
దేవుని మాటలు ఇటు నీటి వదిలిపెట్టడం కాదు.
సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంకా పాపిగానే ఉన్నావు. ఏ క్షణాన కన్ను మూస్తావో తెలీదు. కన్ను మూసేది పాపిగా కాదు, పాపాలు కడగబడి పరిశుద్ధ పరచబడి పరిశుద్ధురాలివై పరిశుద్ధుడివై ఈ లోకాన్ని వదలాలి.
కడగబడి పరిశుద్ధ పరచబడి పరిశుద్ధురాలివై పరిశుద్ధుడివై ఈ లోకాన్ని వదలాలి.
రా, త్వరగా రా,
రా, త్వరగా రా.
త్వరగా రా. స్పీడ్ స్పీడ్గా వచ్చేయండి తల్లి. సిద్ధపడ్డ వాళ్ళందరూ వచ్చేయండి. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారినే. బహు దుఃఖము. త్వరగా రావాలి, స్పీడ్ స్పీడ్గా వచ్చేయి.
చెమట రక్తముగా మారినే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
త్వరగా నడవండి. యేసు ప్రభు స్ట్రైట్గా అడుగుతున్నాడు ఒక మాట.
స్ట్రైట్ గా అడుగుతున్నాడు ఒక మాట.
దయ్యాలు పొగిడి వదిలేసినట్టు నన్ను జస్ట్ పొగిడి వదిలేస్తారా? అంటే నా మాటని తీవ్రంగా తీసుకోవట్లేదా? రాబోతున్న ప్రమాదాన్ని గురించి నీకు అర్థం కాలేదా? నరక శిక్ష నుంచి నువ్వు తప్పించబడలేవన్న సంగతి నీకు అర్థం కాలేదా? దాని నుంచి విడిపించడానికి ఇదిగో నేను ప్రాణత్యాగం చేశాను.
విడిపించడానికి ఇదిగో నేను ప్రాణత్యాగం చేశాను.
కేవలం విశ్వాసం ఉంచుట ద్వారా, నమ్మి బాప్తిస్మం పొందుట ద్వారా రక్షింపబడగలవని నేను మొత్తుకొని చెబుతుంటే నీకు అర్థం కావట్లేదా?
కేవలం విశ్వాసం ఉంచుట ద్వారా, నమ్మి బాప్తిస్మం పొందుట ద్వారా రక్షింపబడగలవని నేను మొత్తుకొని చెబుతుంటే నీకు అర్థం కావట్లేదా?
పసిబిడ్డల్లాగా నమ్మిన వాళ్ళు ఇందాక నోటు పొందినట్టు, ధనం పొందినట్టు నన్ను నమ్మిన వాళ్ళు రక్షణ పొందుకుంటారు.
నమ్మిన వాళ్ళు రక్షణ పొందుకుంటారు.
నన్ను నమ్మిన వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
నన్ను నమ్మిన వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారని నా తండ్రి మాట్లాడుతున్నాడు.
నా ధర్మం నేను చెప్పటమే కాదు, పిలుపును కూడా ఇస్తున్నా. అదిగో అనేక మంది పిలుపును ఆలకించి వచ్చి కూర్చున్నారు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
అట్లా ఉండాలి తీర్మానం. ఇటు ఇటు వదిలేయటం కాదు. నేను ఎంతసేపు మోతుకొని చెప్పింది ఎవరి కోసం? నా కోసమా? నాకేం ఇబ్బంది లేదు. ఈ క్షణాన్ని పోయినా దేవుని రాజ్యానికి చేరతా. ఎందుకంటే గ్యారెంటీ ఉంది. నా పాప భారం అంతా నా ప్రభు మోశాడు.
భారమంతా నా ప్రభు మోశాడు.
నాకు ఉత్తరవాదిగా యేసయ్య ఉన్నాడు. నేను యేసయ్యను ఉత్తరవాదిగా చేసుకున్నా. నాకు భయం లేదు. ఇక్కడున్న అనేక మందికి భయం లేదు, రక్షణ పొందుకున్నారు. ఇంకా ఎవరు రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళు బుక్ అవుతారు రేపు, వాళ్ళు బుక్ అవుతారు. అందుకే జాగ్రత్త పడమని అందరినీ ప్రేమతో హెచ్చరిస్తున్నా.